Varshith, water bottle. నూతనంగా ఎంపికైనటువంటి రాయికల్ మండల్ ఇటిక్యాల గ్రామ సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు, వార్డు సభ్యులు, ముఖ్యంగా గ్రామ పెద్దలు, రైతు సోదరులు, యువమిత్రులు అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తూ, నిజంగా ఇటిక్యాల ఒక గొప్పతనం ఏంటంటే ఎన్నికల్లో భిన్నాభిప్రాయాలు కలిగి ఉండడం సహజమే. కానీ ఒకసారి ఎన్నికల ప్రక్రియ ముగిసిన తర్వాత గ్రామ అభివృద్ధిని దృష్టిలో ఉంచుకొని రాజకీయాలకు అతీతంగా అందరము కలిసి పనిచేయాలనే భావనతో ఏదైతున్నదో ఇవాళ సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు, వార్డు సభ్యులు అందరూ కూడా ఇలా కలిసి రావటం అనేది నిజంగా నేను అభినందనీయంగా పేర్కొంటున్నాను. ఇటిక్యాల గ్రామానికి ఒక ప్రత్యేకత ఉందమ్మా. అంటే వాస్తవంగా రాయికల్ మండల కేంద్రం అయినప్పటికీ కూడా ఇలా రాయికల్ మండల కేంద్రం గుర్తింపు పొందటానికి ఇటిక్యాల గ్రామమే ప్రధానమని చెప్పని భావించక తప్పదు. ఎందుకంటే ఇలా రాయికల్ మండల్లో ఆనాడు జూనియర్ కళాశాల ఏర్పాటు చేయాలనేటువంటి ఒక ఆలోచన వచ్చినప్పుడు మరి ఇటిక్యాల గ్రామ పెద్దలు ఏదైతున్నదో జూనియర్ కళాశాల కావాల్సిన ఒక స్థలాన్ని కల్పింపచేసి జూనియర్ కళాశాల మనం ఇటిక్యాల గ్రామ రెవెన్యూ పరిధిలో నిర్మాణం చేసుకున్నాం చెప్పాలి. అంటే అక్కడ అవకాశం ఉన్నది. గ్రామస్తులు, గ్రామ పెద్దలు కూడా ఏదైతుందో గ్రామ అభివృద్ధి కొరకు వాళ్ళందరూ కలిసికట్టుగా నిర్ణయం తీసుకోవటానికి ఇది ఒక ఉదాహరణ నేను పేర్కొంటున్నాను చెప్పండి. ఇప్పుడు జూనియర్ కళాశాలతో పాటుగా మోడల్ స్కూల్ కూడా ఏదైతుందో ఇవాళ మండలానికి ఒక మోడల్ స్కూల్ వచ్చిందమ్మా. నాకు కూడా తెలుసు అప్పుడు మోడల్ స్కూల్ ఎక్కడ ఏర్పాటు చేయాలి, అక్కడ కుమ్మరిపల్లి దగ్గరనా, ఇక్కడనా, అక్కడనా అని చెప్పని అక్కడ ఉప్పుమడి దగ్గర కూడా ఏదో వాళ్ళు పరిశీలించారు. కానీ ఇటుక గ్రామస్తులు అందరూ ఏదైతున్నదో మాకు జూనియర్ కళాశాల ఉంది ఇక్కడ, మేము మోడల్ స్కూల్ కొరకు కూడా ఏదైతుందో స్థలాన్ని కల్పిస్తాం, మోడల్ స్కూల్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయాలని చెప్పని మోడల్ స్కూల్ కూడా ఏర్పాటు చేసుకున్నాం. సబ్స్టేషన్ ఏర్పాటు చేయబడ్డది.
ముఖ్యంగా రైతులకు సంబంధించి సింగిల్ విండో కార్యాలయం, గోడౌన్ కానీ, అన్ని విధాల సౌకర్యాలు అన్నీ కూడా గ్రామానికి కలిసిన సౌకర్యాలు, ముఖ్యంగా రైతాంగమే కానీ, రైతు కూలీలే కానీ, కుల వృత్తులే కానీ, ఎవరైనా అందరు కలిసి సౌకర్యాలు ఏర్పాటు చేసుకోవడానికి అందరు కలిసికట్టు కృషి చేయడం జరుగుతుంది. రైతులతో పాటు గీతా కార్మికులు ఎక్కువ ఉన్నారు అక్కడ. గీతా కార్మికులకు సంబంధించి కూడా ఏదైతున్నదో వారికి వనం పెంచుకోవడానికి కొరకు మరి స్థలం కావాలని చెప్పంటే ఆ వాగు ఆవల వైపు నాకు ఏదైతుందో మన అప్పుడు స్థలాన్ని కేటాయింపు చేసి చెట్టు కూడా నాటి వాళ్ళకు ఈత వనం పెంచడానికి కూడా తోడ్పడడం జరిగిందని చెప్పి అంటున్నా. కానీ వాళ్ళు మనం ఒకటి చర్చించుకుంటున్నాం, ఒకటి పేర్కొంటున్నాం చెప్పని కాదు. వాళ్ళు ఏ సమస్య ఉన్నా కానీ ముఖ్యంగా ప్రధానంగా రైతాంగానికి సాగునీటి సౌకర్యం ప్రధానమని చెప్పి అంటున్నాం. మీరు మాటు కాలువే కానీ, ఆ మాటు కాలువతో పాటుగా ఎస్ఆర్సీ కాలువ ద్వారా నీరు వచ్చే అవకాశమే కానీ, ఇలా విద్యుత్తుపై ఆధారపడ్డ వారికి విద్యుత్ సౌకర్యం ఏ విధమైన వోల్టేజ్ సమస్య లేకుండా సరఫరా కానీ, ధాన్యం సేకరణతో పాటుగా ఏదైతుందో ఇతర వ్యవసాయ ఉత్పత్తుల సేకరణ అనేది కూడా ప్రధానం చెప్పంటున్నారు. వాటికి సంబంధించి కానీ, ఇలా కుల వృత్తులకు సంబంధించి వారికి కావాల్సినటువంటి ఒక ఉపాధి అవకాశాలు కల్పింపజేయటం, ముఖ్యంగా మహిళల బిడ్డ మరి మీకు ఏదైతుందో అప్పుడు నాకు గుర్తుంది, ఈ మహిళా సంఘాలలో ఏదైతున్నదో ఈ ఆర్గనైజర్స్ కొంత వాళ్ళు పొరపాటు చేసి ఆ సంఘాలకు సంబంధించిన డబ్బు ఏదైతుందో మిస్అప్రాప్రియేట్ కావడం జరిగిందమ్మా. అప్పుడు మన పైడిమడుగు బ్యాంకుకు మనది అనుసంధానం ఉండే, పైడిమడుగు బ్యాంకు అనుసంధానం ఏదైతుందో మార్చుకొని నా గుర్తు ఇటిక్యాలలోనే బ్యాంక్ ఏర్పాటు చేయించింది. మనం ఇటిక్యాల మనం బ్యాంక్ ఏర్పాటు చేసినాం, బ్యాంక్ లేకుండా ముందు మనకు పైడిమడుగు అనుసంధానం ఉండి పైడిమడుగు పోయి మన బ్యాంకింగ్ కార్యక్రమాలు ఉండే దాన్ని ఏదైతుందో మనం ఇటిక్యాల బ్యాంక్ ఏర్పాటు చేసుకొని మన బ్యాంకింగ్ సౌకర్యాన్ని ఇక్కడ చేసుకున్నాం అని చెప్పంటూ నేను నాకు గుర్తుంది. అప్పుడు అంటే నేను జగిత్యాల నియోజకవర్గాన్ని ప్రాతినిధ్యం వహించేప్పుడు ఏదైతున్నదో ఈ పునర్విభజనలో ఇటిక్యాల ఇవన్నీ రాయికల్ మండలం జగిత్యాల కలుస్తుంది, ఇటిక్యాల కలిసి సౌకర్యాలు ఏర్పాటు చేయాలని చెప్పని ఇటిక్యాలకి వెళ్ళి పైడిమడుగు కూడా రోడ్ ఎంచుకున్నామా, ఇటిక్యాలకి వెళ్ళి పైడిమడుగు కూడా రోడ్ ఎంచుకున్నామని చెప్పి అంటున్నాను నేను. అంటే ఎప్పుడు ఏ అవకాశం ఉన్నా ఎన్నికలు అనేది ఒక ప్రక్రియ. సరే, ఎన్నికల్లో గెలుపు ఓటమి అనేది స్థానిక పరిస్థితులు, రాజకీయ పార్టీల ప్రభావం అన్నీ పనిచేస్తాయి. స్థానిక పరిస్థితులు, రాజకీయ పార్టీల ప్రభావం పనిచేస్తాయి. కాబట్టి దానికి సంబంధం లేకుండా ఇటిక్యాల గ్రామ అభివృద్ధి కొరకు ఇవాళ మీరందరూ ఏ విధంగానైతే రాజకీయాలకు అతీతంగా అందరు కలిసికట్టుగా మేము గ్రామ అభివృద్ధి కొరకు పాటుపడతామని చెప్పి ముందుకు వచ్చిండ్రో మీ అందరినీ కూడా సర్పంచ్ గారిని, ఉప సర్పంచ్ గారిని, వార్డు సభ్యులను, ముఖ్యంగా మా ఆడబిడ్డలు, మహిళా ఆడబిడ్డలు అని చెప్పి అంటున్నామ్మా. మీరు కూడా మిమ్మల్ని చూస్తే కూడా చాలా సంతోషం అనిపిస్తుందమ్మా. ఇవాళ అభివృద్ధిలో మహిళలు కూడా చాలా ప్రధాన పాత్ర ఉంటుంది. ఇవాళ మన ప్రధాన పాత్ర ఇవాళ గ్రామ పంచాయతీ సర్పంచ్లు అని చెప్పంటే ఇది స్వయం ప్రతిపత్తి. ఇలా ప్రభుత్వం అనేది ఏదైతుందో ఎవరి దయా దాక్షిణ్యాలపై ఆధారపడకుండా ఇలా అభివృద్ధిలో ఏదైతుందో చట్టసభకి ఎంపికైనట్టుగా ప్రజాప్రతినిధుల ప్రోత్సాహం అవసరం. కానీ ఆనాడు రాజీవ్ గాంధీ గారు ఏదైతుందో 73వ రాజ్యాంగ సవరణ చేపట్టి ఆ 73వ రాజ్యాంగ సవరణ ద్వారా గ్రామ పంచాయతీలకు ఎన్నికలు నిర్వహిస్తేనే సరిపోదు, ఎన్నికల నిర్వహణతో పాటు నిధులు కూడా కేటాయించాలి. ఆ నిధుల కేటాయింపుకు సంబంధించి ఏదైతున్నదో వీళ్ళు 15th finance ఉన్నది, దీన్ని ఎవరు అడ్డుపడతలేరు. డైరెక్ట్ మీ నిధులు వస్తే మీ జనాభా ప్రాతిపదికన స్టేట్ ఫైనాన్స్ ఉన్నది, డైరెక్ట్ మీ నిధులు వస్తే ఎవరు అడ్డుకోలేరు అని చెప్పి అంటున్నాను నేను. గ్రామాలలో ఏ అభివృద్ధి కావాలన్నా కానీ NREGS జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం అనేది గ్రామీణ ప్రాంతానికి ఒక వరం లాంటిదని చెప్పి అంటున్నాను. ఇలా గ్రామంలో వ్యవసాయ కూలీలకు పని లేని సమయం లోపల పని కల్పించడంతో పాటుగా గ్రామానికి కావాల్సిన సౌకర్యాల కల్పన. మరి ఒడ్డెర కాలనీ సీసీ రోడ్డు వేయించుకున్నామని చెప్పారంటే అప్పుడు పాలక మండలి లేదు కాబట్టి ఏదైతే సర్పంచ్గా లేకపోవడంతో NREGS ప్రతిపాదన అనేది మేము చట్టసభకి ఎంపికైన వాళ్ళు ప్రతిపాదించాం. రేపు NREGS ఏదైతుందో డైరెక్ట్గా మీకే వస్తుంది నాయన, మా జోక్యం ఉండదు. NREGS direct మీకే వస్తుంది. ఆ NREGS నిధులు ఏ విధంగా వెచ్చించుకోవాలని నిర్ణయం తీసుకోవాల్సింది మీరు అని చెప్పి అంటున్నాను. గత ప్రభుత్వం హరితహారం ప్రాధాన్యత ఇచ్చిండ్రే. హరితహారాన్ని గుంతలు తీయడానికి ఎక్కడికి వచ్చిన నిధులు? NREGS. Vaikuntha ధామాలు కట్టిండ్రు, ఎక్కడికి కట్టిండ్రు? NREGS. Dumping yards కట్టిండ్రు, ఎక్కడికి కట్టిండ్రు? NREGS. పల్లె ప్రకృతి వనాలు అని చెప్పి అన్నారు. ఈ పల్లె ప్రకృతి వనాలు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి? NREGS. పాఠశాల మరుగుదొడ్లు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి? NREGS. గ్రామాల్లో డ్రైనేజ్ సౌకర్యం NREGS. CC రోడ్ల నిర్మాణం NREGS. కాబట్టి ఏదైతుందో వీళ్ళ గ్రామ పంచాయతీలు ఎవరి దయా దాక్షిణ్యాల మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. మీకు కావాల్సిన నిధులు ఏదైతే ప్రత్యక్షంగా ఏదైతుందో కేంద్రం కానీ రాష్ట్రం కానీ డైరెక్ట్గా నిధులు కల్పించే ఒక అవకాశం ఉన్నది అని చెప్పండి. మీ గ్రామ అభివృద్ధి కొరకు ఏదైతే ఉన్న మేరకు నేను ప్రభుత్వ పరంగా చేసే కార్యక్రమాలు ఉన్నాయి, మేము చేస్తాం. మేము వాటికి తోడు మీ స్థాయిలో ఏదైతుందో మీరు అనునిత్యం మీరు చేస్తే పని అమ్మా. నేను స్థానిక సంస్థలకి వెళ్ళి వచ్చిందే. నా రాజకీయ జీవితం ఏదైతుందో పంచాయతీ సమితి అధ్యక్షుడు ఆరంభమైందమ్మా. పంచాయతీ సమితి అధ్యక్షుడు అంటే ఇప్పటి మండల ప్రజా పరిషత్ అధ్యక్షుడు అనుకోండి అమ్మా. అప్పుడు పెద్ద రత్నాకర్ రావు గారు ఏదైతుందో జగిత్యాలకి వెళ్ళి మండల సమితి అధ్యక్షుడు ఉండేది. నేను మల్యాలకి వెళ్ళి నా రాజకీయ జీవితం సమితి అధ్యక్షుడు ఆరంభమైంది. లోకల్ బాడీస్ స్థానిక సంస్థలకు వెళ్ళి మీరు ఏమున్నా చేయవలసిన ముందు పని ఏంటంటే ప్రతి వార్డు సభ్యుడు చేయవలసింది మీ వాడగట్ల త్రాగునీటి కొరకు సమస్య ఉత్పన్నం కావద్దాం. రోజు పొద్దున్న లేస్తే మీ వాడగట్ల 200 ఇండ్లు ఉంటాయి, 100 ఇండ్లు ఉంటాయి, ఎన్నెన్ని ఉన్నాయి అమ్మ. వాళ్ళు నీళ్లు సక్రమంగా వస్తున్నాయా వస్తలేవా, నీళ్ళు రాకుండా ఎందుకు రావటం లేదు, ఆ పరిష్కారాన్ని మొదటి ప్రాధాన్యత.